హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటింట్లో చూపించే రెసిపీ ఏంటంటే konaseema speshal pottekkalu చూపించబోతున్నానండి. ఈ పొట్టెక్కల్ని పనసాకు ఇడ్లీలని కూడా అంటారు. ఈ పొట్టెక్కలు చాలా రుచిగా ఉంటాయండి, అలాగే చాలా ఆరోగ్యం కూడా అండి. పనసాకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి. అందుకని ఈ పనసాకులతో ఇలా ఇడ్లీ చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ పొట్టెక్కలు కోనసీమలో ఎక్కువగా చేస్తూ ఉంటారండి. ఈ పొట్టెక్కలు మెత్తగా దూదిలా ఉంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే ఎంతో ఆరోగ్యకరమైన కోనసీమ పొట్టెక్కల్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు నేను మినపగుళ్ళని తీసుకున్నానండి. మీరు కావాలంటే పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు. అలాగే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళని తీసుకున్నాను. ఇప్పుడు ఈ మినపగుళ్ళని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత మరొకసారి మంచి నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు గంటల సేపటి పాటు నానపెట్టేసుకోవాలి. లేదంటే కనుక ఓవర్ నైట్ మొత్తం నానపెట్టేసుకోవచ్చు. నేనైతే నైట్ పోసున్నానండి. ఓవర్ నైట్ మొత్తం నేను ఈ మినపప్పుని నానపెట్టేసుకున్నాను. ఇక్కడ మినపప్పుతో పాటు వేరే గిన్నెలోకి ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండున్నర గ్లాసుల వరకు ఇడ్లీ రవ్వ వేసుకున్నానండి. మీరు కావాలంటే రెండు గ్లాసుల వరకైనా మీరు ఈ ఇడ్లీ రవ్వని వేసుకోవచ్చండి. అలాగే ఇడ్లీ రవ్వ వేసుకున్న తర్వాత తగిన నీళ్లు పోసేసుకుని మూత పెట్టేసుకుని మినపప్పుతో పాటు ఓవర్ నైట్ మొత్తం ఇడ్లీ రవ్వను కూడా నానపెట్టుకోవాలి. మీరు ఐదు గంటల సేపు మినపప్పు నానపెట్టుకున్నట్టయితే ఇడ్లీ రవ్వను కూడా ఒక ఐదు గంటల సేపటి పాటు నానపెట్టేసుకోండి. ఇలా రవ్వని నానపెట్టుకోవడం వలన ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయండి. ఇదిగోండి, మరుసటి రోజు పొద్దున్న మినపప్పుని శుభ్రంగా మరొకసారి కడుక్కొని ఈ మినపప్పుని గ్రైండర్లోకి వేసేసుకోవాలి. అలాగే గ్రైండర్లోకి ముందుగా పప్పు వేసే ముందర ఒక చిన్న గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకొని ఈ పప్పుని వేసేసుకోవాలండి. అప్పుడే పప్పు అనేది పత్రాలకి అతుక్కోకుండా చాలా స్మూత్గా తిరుగుతుందండి. అలాగే తగినన్ని నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఈ మినపప్పుని ఇడ్లీ పిండిలాగా చాలా మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ లోపల మనం రాత్రిపూట నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని మరొకసారి రెండు మూడు సార్లు కడుక్కొని నీళ్ళని వంపేసేసుకొని ఈ రవ్వని కూడా మనం గట్టిగా పిండేసుకొని నీళ్లు లేకుండా వేరే గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి ఇడ్లీ రవ్వని. ఇక్కడ మొత్తం అంతా రవ్వని బాగా పిండేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పిండి అయితే చాలా స్మూత్గా నలిగిపోయింది. చూసారా ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా పిండి పక్కన పెట్టుకున్న ఇడ్లీ రవ్వని కూడా డైరెక్ట్గా ఇలా పిండిలోకి వేసేసుకోవాలండి. ఇలా ఇడ్లీ పిండిలోకి రవ్వని చేత్తో కలపడం కన్నా డైరెక్ట్గా గ్రైండర్లోనే ఈ పిండిలోకి రవ్వ వేసుకోవడం వలన పిండిలో రవ్వ అనేది సమానంగా కలిసిపోతుందండి. ఇదిగోండి, ఇక్కడైతే ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని మూత పెట్టేసుకుని రెండు గంటల సేపటి పాటు బయట పెట్టేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ ఇడ్లీ పిండితో అప్పటికప్పుడు ఇడ్లీలు కూడా వేసుకోవచ్చండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎందుకంటే మనం రాత్రిపూట నానబెట్టుకొని రవ్వని ఇడ్లీ పిండిలో వేసుకున్నాం కనుక ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. అలాగే ఇక్కడ పనసాకులు ఫ్రెష్వి చెట్టు నుంచి కోసుకొచ్చానండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగాను. అలాగే ఇక్కడ కొబ్బరి చీపురుది ఒక ఏనుపుల్ల తీసుకున్నానండి. కొత్త చీపురుది తీసుకోవాలి. లేదు అంటే కనుక మీ ఇంట్లో కొబ్బరి చెట్టు ఉంటే కనుక ఆ పచ్చి ఆకులకు ఉన్న ఈన కూడా తీసుకోవచ్చండి. ఆ ఈనను తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఎండి పుల్ల తీసుకున్నానండి. అలాగే ఇక్కడ పనసాకుల్ని ఇలా మూడు తీసేసుకొని ఆ చివర్లని ఈ విధంగా చీపురు పుల్లతో ఇలా జాయింట్ చేసేసుకోవాలి, ఇలా గుచ్చుకోవాలండి. తర్వాత నాలుగో ఆకు కూడా పెట్టేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పుల్లల్ని ఈ విధంగా గుచ్చేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఆకు చినగకుండా జాగ్రత్తగా ఈ పుల్లల్ని గుచ్చాలి. చూడండి, బాగుంది కదా. ఇప్పుడు మరొక వైపు కూడా ఇలా సైడ్స్కి పుల్లలు గుచ్చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆకు ఉంది కదా, దీన్ని లైట్గా ఈ విధంగా మడత పెట్టేసుకోవాలి. గ్యాప్ లేకుండా మడత పెట్టుకోవాలండి, లేకపోతే ఇడ్లీ పిండి అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా గ్యాప్ లేకుండా ఆకుని ఇలా మడుచుకున్న తర్వాత ఒక పుల్ల అయితే గుచ్చేసేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే రెండో వైపు కూడా ఇలా ఆకుని మడిచి ఒక పుల్ల అయితే గుచ్చేసేసుకోవాలండి. మొత్తం అంతా గుచ్చుకున్న తర్వాత పుల్లల్ని ఇది ఒక బుట్టలాగా అయితే తయారవుతుంది. అలాగే ఇక్కడ మనం ఆకులకి గుచ్చే పుల్లలు అనేవి సన్నగా ఉండాలండి, మరీ లావుగా ఉండకూడదు. అలా లావుగా ఉంటే పుల్లలు అనేవి ఆకు చినిగిపోతుందండి గుచ్చేటప్పుడు, అందుకని సన్నగా ఉండేలా చూసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ బుట్ట అయితే రెడీ అయిపోయింది కదా. అలాగే ఇక్కడ తొడిమలు ఉన్నాయి కదా ఆకుకి, వాటిని ఒక తొడిమ ఉంచేసుకుని మిగతావి కట్ చేసేసుకోవాలి. ఇలా ఆకులకి తొడిమలు కట్ చేయడం వల్ల పిండి వేసుకోవడానికి చాలా తేలిక అవుతుందండి. ఇదిగోండి, ఇలా బుట్ట తయారైపోయింది కదా. నేను ఇక్కడ ఎనిమిది బుట్టల వరకు తయారు చేసేసానండి. ఇదిగోండి చూసారా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని రెండు గంటల సేపటి పాటు నానబెట్టి ఉంచుకున్న ఇడ్లీ పిండిని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ ఇడ్లీ పిండి అయితే లైట్గా పులిసింది కదా. ఈ పిండిని బాగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనకు ఎంతవరకు కావాలో అంతవరకు పిండిని వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. నేను ఎనిమిది బుట్టలకి సరిపడా పిండిని తీసుకున్నానండి. ఈ పిండిని సగం వరకు తీసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొంచెం అంటే కొంచెంగా నీళ్లు పోసేసుకొని ఈ ఇడ్లీ పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మనం మనం ముందుగా రెడీ చేసిన పనసాకు బుట్టల్లోకి ఈ ఇడ్లీ పిండిని అయితే వేసుకుందామండి. అలాగే ఈ బుట్టని కొంచెం వెడల్పు చేసేసుకొని ఒక గరిటెడు పిండి వరకు వేసేసుకోవాలండి. నిండుగా వేయకూడదండి, కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఈ ఇడ్లీ పిండిని అయితే వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా బుట్టలోకి ఇడ్లీ పిండిని వేసుకోవాలి. అలాగే నేను ఈ పొట్టెక్కల్ని ఒక చిల్లుల బుట్టలోకి ఉడికించుకుంటున్నాను. మీరు కావాలంటే ఇడ్లీ ప్లేట్లలోకైనా ఈ పొట్టెక్కల్ని ఉడికించుకోవచ్చండి. సేమ్ ఈ విధంగానే అన్ని పనసాకు బుట్టల్లోకి ఇడ్లీ పిండిని అయితే ఈ విధంగా నింపేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఇడ్లీ పిండి నింపుకున్న పనసాకు బుట్టలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని తగినన్ని నీళ్లు పోసేసుకొని ఇలాగా మనం రెడీ చేసుకున్న చిల్లుల గిన్నెని దీంట్లోకి అయితే పెట్టేసుకుని గిన్నెలోకి మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఈ పొట్టెక్కల్ని ఆవిరి మీద ఉడికించుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇక్కడ పొట్టెక్కలు అయితే చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటికి ఉన్న పుల్లలు తీసేసుకోవాలండి. పుల్లలు తీసేసుకొని ఇలా ఆకుల్లో నుంచి ఇడ్లీని అయితే ఈ విధంగా తీసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పొట్టెక్క అనేది చాలా మెత్తగా ఉందండి, దూదిలా ఉంది. ఇలా ఆకుల నుంచి వేరు చేసుకున్న పనసాకు ఇడ్లీని మనం ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందామండి. సేమ్ ఈ విధంగానే అన్ని బుట్టలకున్న పుల్లలు తీసేసుకొని ఆకుల నుంచి ఇడ్లీని ఇలా వేరు చేసేసుకోవాలండి. ఈ పొట్టెక్కల్ని కోనసీమలో ఈ పొట్టెక్కలకి కాంబినేషన్గా దబ్బకాయ చట్నీ కానీ లేదా టమోటా పచ్చడి జారుగా ఉంటుందండి, కొంచెం స్పైసీగా ఉంటుంది. ఆ రెండు రకాల పచ్చడి కూడా పెడతారండి. అలాగే కొబ్బరి పుట్నాల పప్పుతో చేసిన చట్నీ కూడా పెడతారండి. చాలా చాలా బాగుంటాయండి చట్నీలు కూడాను. ఇదిగోండి, ఇక్కడ పనసాకు ఇడ్లీని ఒకటి విరిపి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా మెత్తగా దూదిలా ఉన్నాయండి, స్పాంజ్లా ఉన్నాయండి ఈ పనసాకు ఇడ్లీలు. టేస్ట్ అయితే ఇక చెప్పక్కర్లేదండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే ఇంట్లో ఉన్న అల్లం పచ్చడితో ఈ పొట్టెక్కల్ని సర్వ్ చేశానండి. మీరు కావాలంటే మీరు ఇష్టమైన చట్నీతో వీటిని తినేయచ్చండి, చాలా చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎంతో హెల్దీగా ఉండే, ఎంతో టేస్టీగా ఉండే ఈ పొట్టెక్కల్ని ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.